Hi friends, welcome to Gouthami vlogs and beauty channel. నాకు లేడీస్ ఎంపోరియం ఉంది. అందులో ఉండే లేటెస్ట్ కలెక్షన్స్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా నచ్చితే ఆర్డర్ చేసుకోవచ్చు. ఫస్ట్ వన్ బుట్ట మోడల్ లక్ష్మీదేవి అమ్మవారు ఇయర్ రింగ్స్. పైన అమ్మవారు, కింద బుట్టానికి క్రిస్టల్ పూసలు, కింద hanging, screw back ear rings. ఈ earrings price two fifty, free shipping all over India. Second one chandbali earrings. కింద white and green, red colour stones, పైన మెరూన్ కలర్ స్టోన్, కింద పూసలు, మీడియం సైజ్ ఇయర్ రింగ్స్. దీని price two fifty, all over India free shipping. Next one white బుట్ట, పైన మెరూన్ కలర్ స్టోన్, కింద మెరూన్ కలర్ స్టోన్, మిడిల్లో గ్రీన్ పూసలు, వైట్. ఈ ఇది కూడా స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్. ఈ ఇయర్ రింగ్స్ మనం డైలీ పెట్టుకున్న కలర్ షేడ్ కాదు. దీని price two eighty, free shipping. Next earrings gold heart shape earrings. పైన ఫ్లవర్ మోడల్, కింద హార్ట్ షేప్ ఇయర్ రింగ్. దీని price two hundred, free shipping. Next chandbali earrings. ఇందులో వైట్, గ్రీన్, పింక్ స్టోన్స్ ఉంది. కింద వైట్ హ్యాంగింగ్స్లా ముత్యం ఉంది. ఈ మోడల్ నేమ్ జాలీ బుట్ట మోడల్. పైన పింక్ స్టోన్, కింద క్రిస్టల్స్, పింక్ అండ్ గ్రీన్. ఈ మోడల్ జాలీ జాలీ మోడల్ అంటారు. ఇది డైలీ వేర్కి యూజ్ చేయొచ్చు. దీని price two fifty. Next model daily wear బుట్ట, కింద వైట్ హ్యాంగింగ్స్, పైన ఒకటి big stone pink, small stone green. ఈ మోడల్ గోల్డ్ మువ్వల హారం పైకి చాలామంది చేయించుకుంటారు. ఈ మోడల్ పైన పింక్ స్టోన్, కింద గ్రీన్ స్టోన్. ఇది స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్. మనం డైలీ వేర్కి పెట్టుకున్న కలర్ షేడ్ కాదు. దీని price two hundred. Next small బుట్ట ఇయర్ రింగ్స్. కింద క్రిస్టల్ పూసలు, చుట్టూరుగా గ్రీన్, మిడిల్లో గ్రీన్ హ్యాంగింగ్, పైన గోల్డ్, చిన్న స్మాల్ బుట్ట.
చిన్న చెవులకు ఇది బాగా సూట్ అవుతుంది. స్మాల్ ఇయర్ రింగ్స్, స్మాల్ బుట్ట. దీని price one eighty, free shipping. మీకు ఏ బుట్ట నచ్చినా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ మరో స్మాల్ బుట్ట. పైన మొత్తం వైట్ స్టోన్స్, కింద one gold drop ear rings. ఇది చిన్న పిల్లలకు బాగా సూట్ అవుతుంది. ఈ ఇయర్ రింగ్స్ ఈ ఇయర్ రింగ్స్ డైలీ పెట్టుకున్న కలర్ షేడ్ కాదు. దీని price one eighty, free shipping. ఇందులో ఇంకొక కలర్, మిడిల్లో పింక్ స్టోన్ వచ్చి సేమ్ చుట్టూరుగా వైట్ స్టోన్స్, మిడిల్లో పింక్ స్టోన్స్, బుట్టం కింద గోల్డ్ డ్రాప్. ఇది పెద్దవాళ్ళకు సూట్ అయ్యేలాగా ear rings, green and pink stones. Next ఆన్లైన్లో ట్రెండింగ్ ఉన్న స్టడ్స్, అమ్మవారి స్టడ్స్. ఇది స్క్రూ బ్యాక్. ఇది పిల్లలకు, పెద్దవాళ్ళకు ఎవరికైనా సూట్ అవుతుంది. దీని price one eighty, free shipping. ఇది వేరే పేజీలో త్రీ ఎయిటీ, త్రీ నైంటీ దాకా కూడా సేల్ చేస్తున్నారు. కానీ మన దగ్గర వన్ ఎయిటీ. డైలీ వేర్ కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇయర్ రింగ్స్, పైన ముత్యం, కింద హ్యాంగింగ్ ముత్యం. ఇది స్కూల్ పిల్లలకి, కాలేజ్ పిల్లలకు కూడా బాగా సెట్ అవుతుంది. డైలీ వేర్ పెట్టుకున్న కలర్ షేడ్ కాదు. దీని price one fifty, free shipping. Two chains ear rings, పైన గోల్డ్ బాల్ మోడల్, కింద two green and pink hanging. దీని price one fifty, free shipping. Next model మన బ్లాక్ బీడ్స్కి కూడా సెట్ అయ్యే మోడల్. పైన ఫ్లవర్ బ్లాక్ స్టోన్స్, కింద త్రీ హ్యాంగింగ్స్ బ్లాక్ కలర్. ఇంకా నెక్స్ట్ వీడియోలో latest collections, ear rings, bangles, చిన్నపిల్లల సెట్స్, లాంగ్ హారాలు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి Gouthami vlogs and beauty channel. Like, share, comment.